నటి రేణు దేశాయ్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. తెలుగులో రెండు సినిమాలు నటించినప్పటికీ మంచి ప్రేక్షక అభిమానం దక్కించుకుందనే చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ గారితోనే ఆ రెండు సినిమాల్లో కూడా ఆమె నటించింది. జానీ మరియు బద్రి వంటి మూవీస్లో నటిస్తున్న టైంలో పవన్ కళ్యాణ్ గారితో ప్రేమలో పడి వీరిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకొని కొన్ని సంవత్సరాలు సంతోషంగా తమ జీవితాన్ని గడిపి ఆ తర్వాత విభేదాలు రావడంతో విడిపోయారు. అయితే రేణు దేశాయ్ గారు పవన్ కళ్యాణ్ గారితో విడిపోయేటప్పటికి ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అకిరానందన్ మరియు ఆద్య. ప్రస్తుతం తన ఇద్దరు పిల్లలతో సంతోషంగా లైఫ్ను లీడ్ చేస్తున్నప్పటికీ ఆమెకి సోషల్ మీడియా వేదికగా ఎన్నో నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. కానీ వాటిని వేటిని పట్టించుకోకుండా లైఫ్ను లీడ్ చేస్తూ ఉంటారు. రీసెంట్గానే రేణు దేశాయ్ తన కూతురు పేరు మీద ఒక యానిమల్ వెల్ఫేర్ సంస్థను కూడా ఏర్పాటు చేసింది. అప్పుడప్పుడు ఆమె మంచి మనసుని చాటుకుంటూ ఆ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటారు. అయితే రేణు దేశాయ్ గారు ఎప్పుడు నవ్వుతూ ఉండే ఆమె ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ని చేశారు. రీసెంట్గానే ఆమె స్టేటస్లో ఒక స్టోరీని షేర్ చేశారు. కానీ అది ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఆమె తన తల్లిని కోల్పోయినట్లు ఈరోజు తెలియజేశారు. తన తల్లితో ఉన్న ఒక తమ మదర్ ఫోటో షేర్ చేసుకుంటూ ఫైండ్ your piece, ఓం శాంతి అంటూ ఆమె పోస్ట్ని షేర్ చేశారు. అయితే పునరపి జననం పునరపి మరణం, ఎన్నోసార్లు పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం. అయితే తల్లి కడుపులో నుంచి బయటికి రావడం అనేది ఒక మర్చిపోలేని అనుభూతి అంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఈ పోస్ట్ చూసిన రేణు దేశాయ్ అభిమానులంతా ఆమెను ఓదార్చుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ని మీరు చూసేయండి. ఏదేమైనా తల్లిని కోల్పోవడం అనేది రేణు దేశాయ్కి తీరని లోటనే చెప్పుకోవచ్చు.